సో ఖాళీగా ఏంటంటే గ్రీన్ హౌస్ని ఇలా మనము శానిటేషన్ చేస్తాం అనమాట. ఇలా శానిటైజేషన్ చేసిన తర్వాతనే మనం ఏ క్రాప్ వేయాలనుకుంటున్నాము, మనకు ఏ క్రాప్ మనకి ఇప్పుడు మంచిగా ఆదా ఉంది, దిగుబడి ఎలా వస్తుంది, మార్కెట్ బాగుందా బాగలేదా, మార్కెట్ నుంచి మనము కరెక్ట్ టైంలో మనం మెటీరియల్ ఇస్తే మనకి ఇన్కమ్ వస్తుందా రాదా అని ఇట్లా ఒక ప్రాజెక్ట్ రిపోర్టు, ప్రాపగేషను, ఒక అన్ని ప్రా ప్రాక్టీసెస్ లైక్ ఇన్పుట్స్ అన్నీ చూసుకొని మనం ఇలా హెల్తీకరమైన ఆనందమైన అగ్రికల్చర్ చేయడానికి ఫార్మర్స్ అనేది ముందుకు పోవాలి. అట్లా కాకుండా నేను నా ఇష్టం వచ్చింది నేను చేస్తానంటే అగ్రికల్చర్ అనేది కాదనమాట. సో ఇది ఒక స్ట్రక్చరల్ గ్రీన్ హౌసెస్లో ఫార్మింగ్ని ఎలా మనము కంటిన్యూ చేసుకోవచ్చు, ఎలా దానికి కావాల్సిన జనరల్ సిద్ధాంతం అనమాట. ఓకే, ఈ విధంగా ఏంటంటే గ్రీన్ హౌస్లో కూడా మనము ట్రాక్టర్ చేత కల్టివేషన్ అవి చేయటం వల్ల ఏంటంటే లోపల ఏమైనా సాయిల్ బాండ్ డిసీజెస్లు కానీ, నెమటోడ్స్ కానీ, ఇంకేదన్నా ఎగ్స్ కానీ, లార్వా కానీ, ప్యూపా కానీ ఉంటే మనకి ఖచ్చితంగా ఏంటంటే రిజల్ట్ వస్తాయి అనమాట. ఇంకోటి సుడోమోనాస్ అనేది మామూలుగా దీన్ని కలుపుతూ ఉంటాం. ఇది చల్లి దీన్ని ఇట్లా ట్రాక్టర్తో చేయటం అనేది అంటే లోపల చాలా వరకు మనకి పెస్ట్ ఫ్రీ అనేది అవుద్ది అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్. ఇది మీరు అనుకున్నట్టే ఏదో బయటనే ఇది చేస్తారు గ్రీన్ హౌస్లో చేయరని ఉండదు. గ్రీన్ హౌస్లో కూడా ఖచ్చితంగా మనం ట్రాక్టర్ తోలినట్టే ట్రాక్టర్ తోలినట్టే ఇక్కడ కూడా మనం తోలుతూ ఉండాలన్నమాట. మంచి ఎయిరేషన్ కానీ, బలం కానీ, సాయిల్ మొత్తం అన్ని రకాలుగా న్యూట్రియంట్స్ కానీ, easy aeration. One crore litre water pond అనమాట. సో ఇలా వాటర్ వాటర్ వాటర్ని ఏంటంటే కలెక్షన్ చేసుకోవటం ఏంటంటే మీకు ఏ ప్లాంట్కి ఈవెన్ రో రోజుకి కానీ క్యాప్సింగ్ ఇచ్చే కాబట్టి ఈల్డ్ ఎక్కువ ఉంటుంది, చాలా హెల్దీ,
పిహెచ్ బ్యాలెన్స్
పిహెచ్ బ్యాలెన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది. బా బట్ అంటే P soil పిహెచ్ని maintain చేసుకోవచ్చు నీట్గా.
soil pH balance maintain చేసుకున్నాం. కలర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో గ్రీన్ హౌస్లో మామూలుగా క్యాప్సికమ్
చుట్టూ ఒక ట్వెల్వ్ ఫీట్స్ అన్న Maximum.
twelve feets maximum.
ఇది సెట్టింగ్ కూర్చొని ఉందా, ఇది రిమూవ్ చేసేస్తే అది ప్లాంట్ ఫ్రీ అయిపోతుంది.
అవును, okay good. So that is a major practice. Okay,
దానికి దీనికి కంపేర్ చేస్తే సెట్టింగ్ దీంట్లో బాగా కూర్చొని ఉంది.
అవును, ట్రూ.
చూడండి, ఇదంతా వేస్ట్ బ్రాంచెస్.
అవును.
ఇప్పుడు మనకి సెట్టింగ్ కూర్చొని ఉంది, ఇది అవసరం లేదు మనకి. ఇది రిమూవ్ చేస్తే పెస్టిసైడ్ను అంత బాగా కంట్రోల్ అవుతుంది.
ఓకే, పెస్ట్ అటాక్ ఎక్కువ కాదు
పెస్ట్ అటాక్ ఎక్కువ ఉంది నా దీంట్లో.
ఉందా? ఏం పెస్ట్ వస్తుంది దీనికి?
త్రిప్స్ మైట్స్, త్రిప్స్ ఎక్కువ ఉంటుంది. బ్లాక్ పెస్టిసైడ్స్ నా వీక్లీ వన్ టైం ఇంకా టూ టైమ్స్
స్ప్రే చేస్తున్నారు. ఏ బ్రాండ్? సేమ్ బ్రాండా?
లేదు నా, ఆల్టర్నేట్గా వన్ మంత్లీ వన్స్ దా రిపీట్ వస్తుంది మంత్లీ.
కెమికల్ పేరు ఏంటంటున్నా?
కెమికల్ కెమికల్ పేరు ఇమిడా కంటెంట్, ఇమిడా క్లోప్రిడ్.
ఇమిడాక్లోప్రిడ్,
తిరిగా పెగాసస్ ఉంది చూడండి, పెగాసస్ సింజెంట్ అది.
పెగాస్ పెగాస్ Syngenta Pegasus. Okay.
తిరిగి ఇప్పుడు వచ్చింది చూడండి గ్రేషియా, అట్లా తెలుస్తుందా?
గ్రేషియా ఇది మన సింజెంటా. గ్రేషియా, గోద్రేజ్ అగ్రోవెట్ త్రిప్స్కి అది గో గోద్రేజ్ అగ్రోవెట్ గ్రేసియా మీకు త్రిప్స్ బాగా పనిచేస్తుంది అది.
గోద్రేజ్ అగ్రోవెట్ త్రిప్స్కే అది, త్రిప్స్కే అది బాగా పనిచేస్తుంది.
వెరీ
కాంబినేషన్ ఏదైనా ఒకటి ఇచ్చేస్తారు.
ఇంకేమున్నాయి ఇంకా ఇందులో? మీకు పెస్ట్ ఐడెంటిఫికేషన్ తెలుసా అన్న మీకు సరిగా?
ఫస్ట్ ఫ్లవర్స్లోనే తెలిసిపోతుంది ఆ త్రిప్స్ ఉండేది.
కాదు,
నాది అది టచ్ చేయదు నాది. అదే ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అయిపోయింది మనకి.
ఎట్లా how to control
అది కంట్రోల్ వస్తలేదు నాకు. కనబడిన ప్లాంట్ రిమూవ్ చేసేది అంతే అది.
అంటే ప్లాంట్ రిమూవ్ చేయాలి.
అవును, ప్లాంట్ రిమూవ్ చేసేది.
ఎక్కడ ఎక్కడెక్కడ వైరస్ వస్తుంది?
టాస్పో వైరస్, టాస్పో వైరస్ అది.
ఎక్కడెక్కడ వైరస్ ఏమంటుంది? తాస్పో స్పెల్లింగ్
టాస్పో, టిఏఎస్పిఓ అనుకుంటా.
టాస్పో వైరస్. ఓకే. ఇంకేం వచ్చినాయి అన్న దీంట్లో ఇష్యూస్? ఇంకేమున్నాయి దీంట్లో ప్రాబ్లమ్స్?
మెయిన్ ఫంగి fungicide లేదు నా ఇక్కడ, ఫంగల్ అటాక్లే
Any fungicide leaf ఫంగ ఫంగల్ అటాక్ ఏమైనా ఉందా దీంట్లో? ఏం లేదా? ఆ చెట్టు ఎందుకు పడిపోయింది?
అది.
డ్రాప్ అయింది.
వైట్
ఇది కూడా వైరస్ కాదు ఇది.
ఇది వైరస్ కాదు.
ఇది ఏం వెరైటీ అనేది?
Rizwan brand, Rizwan variety name వచ్చేసి ఇది ఎల్లో పేరు బచాటా, బచాటా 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 రెడ్ పేరు ఇన్స్పిరేషన్.
Rizwan పెష్ బచంత బచ్చత. ఈ రెండు బెస్ట్. ఇన్స్పిరేషన్ కరెక్ట్, ఇన్స్పిరేషన్.
ఇప్పుడు రెడ్లో ఇంకో వెరైటీ వచ్చింది సుబాన్ అనేసి.
అవును. ఎలా ఉంది నాకు చెట్టుకి ఈల్డ్ ఎంత ఉంది
ఫర్ ప్లాంట్కి minimum four to five kgs తీయచ్చు maximum life time.
maximum life life time? Four to five kgs enough
Four to five kgs
per kg. How much?
per kg యావరేజ్గా మనకి ఒక ఫిఫ్టీ టు
ఈ చెట్టుకి కా ఈల్డ్ వచ్చేసి ఫైవ్ కేజీ వచ్చిందండి. ఈ చెట్టు ఎన్ని రోజులు ఉంటుంది మహా అంటే ఇక్కడ? How many days how many days ఒక చెట్టు?
నైన్ మంత్స్ క్రాప్న.
Nine months crop.
Planting అయినాక మనకి టూ అండ్ హాఫ్ మంత్లో ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే,
స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇంకో సిక్స్ అండ్ హాఫ్ మంత్ వరకు మనకి ఈల్డ్ వస్తుంది.
సిక్స్ అండ్ హాఫ్ మంత్కి ఈల్డ్ వచ్చింది.
ఈల్డ్ వస్తుంది. Total nine months crop.
Nine months per ప్లాంట్కి five K G.
Four three and half ఇంకా ఫోర్ కేజీ యావరేజ్.
ఓకే,
అది మనం మెయింటెనెన్స్ పైన ఫైవ్ కేజీస్ వరకు వరకు తీసుకోవచ్చు.
Okay, five
Minimum four to three to three and half ఇంకా four K Gs per plant.
Okay, ఇంకో కేజీ వచ్చేసి eighty to seventy to eighty sixty అట్లా పడతా.
ఆ రేంజ్ తక్కువ ఉంది. ఒక యావరేజ్గా ఒక sixty seventy rupees
Okay, good. So every nine మంత్స్కి ఒకసారి క్రాప్ రొటేషన్ జరుగుతూ ఉంటుంది.
crop rotation yearly once one crop.
Okay,
మనం రొటేషన్కి వేరే ఏమన్నా ఇది వస్తుంది చూడ బంతి పూల్లో, అది పెట్టేస్తే మనకి సాయిల్లో నిమ్టోడ్ ప్రాబ్లం మెయిన్ ఉన్నాయి ఫ్రూట్లో క్యాప్సికమ్. ఫర్ క్రాప్ చేంజ్కి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ మనం బంతి పూలు అట్లా చేసి ఆ నిమ్టోడ్ రిమూవ్ చేసి తిరిగా నెక్స్ట్ క్యాప్సికమ్ పోవచ్చు.
అంటే ఇది క్రాప్ అయిన తర్వాత మనం బంతిపూల చెట్లు వేసుకుంటాం అనమాట.
బంతి పూలు వేస్తే మనకు నిమ్టోడ్ ప్రాబ్లం వస్తుంది చూడండి, ఆ నిమ్టోడ్ కొంచెం తీసేస్తుంది, తిరిగా మనం క్యాప్సికమ్ పోవచ్చు.
నిమిటోడ్స్ తీసేస్తుంది. ఓకే, నిమిటో
వెంటనే క్యాప్సికమ్ పెడితే మనకు నిమ్టోడ్ ఫుల్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే, అంటే క్యాప్సికమ్ అనేది ఖచ్చితంగా ఏ ఏని గ్రీన్ హౌస్లో క్యాప్సికమ్ పెట్టుకుంటే బెటరు.
అవును,
పెట్టుకోవడం ఏంటంటే మీకు అటాక్ అనేది నిమిటోడ్స్ని కంట్రోల్ చేస్తుంది, చేయకూడదు.
బ్యాక్ టు బ్యాక్ క్రాప్ రాదు.
ఇప్పుడు నిమిటో నిమిటోడ్స్ని కంట్రోల్ చేయాలంటే మీరు ఏం వాడతారు? కార్బన్డిజమా?
లేదు నా కార్బన్ డిజం లేదు, ఇది కొడతాం వాల్యూమ్ ప్రైమ్ అనేసి బేయర్ది.
వా
ప్లాంటింగ్ అయిన ఒక ట్వంటీ డేస్ లోపల, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపల volume prime for half litre ఇస్తాం బేయర్ది వాల్యూమ్ పంపిస్తాం.
వా so that is the best one.
నిమ్టోడ్కి ఇది టమాటా కూడా ఉందన్న సజెషన్ ఉంది ఈ బ్రాండ్. ఇది
ఓకే, ఇది
ప్లాంటింగ్ అయిన ఒక ఫిఫ్టీన్ ఇంకా ట్వంటీ డేస్ లోపల ఇది యూస్ చేస్తే నిమ్టోడ్ కో కొంచెం కంట్రోల్ వస్తుంది. ఇవి ఇంకా ఇది ఉందన్న ట్రైకోడర్మా సూడోమోనాస్ వస్తుంది చూడ దాని
బయలాజికల్ కంట్రోల్ అనమాట జనరల్గా.
అది weekly once for liquid content అంటే ఒక్కొక్క litre weekly once for acre.
Okay,
అది పోతా ఉంటే మనకు కొంచెము soil diseases, soil borne diseases అంతా కొంచెం కంట్రోల్కి వస్తుంది.
ట్రైకోడర్మా సూడోమోనాస్
సూడోమా అది వినింటారు కదా మీరు, ఫార్మర్స్ రెగ్యులర్గా ఇస్తారు.
తెలుసు తెలుసు. దేని డ్రిప్పులు వేస్తారు
ట్రైకోడర్మా సూడోమోనాస్ తెలుసు కదా మీకు.
వేస్తారు
ఫంగిసైడ్ లూనా ఉంటుంది బేయర్ది లూనా
ఏది ఎక్కడుంది?
అన్న. మనకి క్యాప్సికమ్ కన్ కన్సల్టెంట్ వస్తున్నారు, వాళ్ళని రెఫర్ చేసేద్దాం మనం.
ఓకే, ఏదన్నా ఒక లూనార్ అని చూపి ఒకటి రెండు మీకు
బిఎస్ఎఫ్ది మెరివాన్ అని ఉంది,
ఇది దాదాపుగా చాలామందికి నాలెడ్జ్ వచ్చింది కూడా.
ఇండెక్స్ ఉందా తెలుస్తుంది నాగార్జున అదే. ఫంగిసైడ్స్కి మేజర్గా యూస్ చేస్తాం మనం.
ఏది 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 పనిచేస్తుంది బాగా?
ఇది వైట్ ప్లేస్, వైట్ ప్లేస్ నుంచినే వైరస్ కొంచెం స్ప్రెడ్ అవుతుంది. ఇది యూస్ చేస్తాం ఓబ్రాన్ అనేసి.
ఓపెన్ ఇది బాగా పనిచేస్తుంది, కరెక్ట్ ఇది.
దీని కాంబినేషన్ ఒకటి ఉండాలి, కాంబినేషన్ అసిపేట్ అట్లా తీసుకుంటారు.
హాస్పిటల్ రైట్.
అసిపేట్
ఓకే, ఆ ఫ్లవర్కి వీడియో చెప్ప పంపించాను నన్ను కైండ్ ఇంకెళ్ళిపోదాం,
పంపించేస్తున్నారు అన్న, అట్లే పోతాం. వాడు డిఎస్సిబి వాడు ఫోన్ వస్తాం.
వెళ్దాం.
రెడ్ సైడే కంట్రోల్ లేదు.
హెల్మెట్ అని ఇచ్చారు పాపము. అది
హెల్మెట్ వద్దంటాడు పొద్దున్న నుంచి చెప్తా ఉన్నాను.
చెట్టు ఇలా ట్రైన్ చేసుకోవాలన్నమాట. చూడండి మీరు ఎంత నీట్గా చెట్టుని ఎలా సాగించాలి, ఇది మనకు మెయిన్ తెలియాల్సిన ప్రాక్టీస్ ఇది. దాన్ని ఏ విధంగా మనం పైకి తీసుకెళ్ళచ్చు. ఇలా ట్రైన్ చేసే కొంది ఏంటంటే మనకి ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది, అంతేగా. సో ఇది మనకి క్యాప్సికమ్ అనే కాదు, చిల్లీ అనే, టమాటో అనే కాదు, కుకుంబర్ అనే కాదు, ఏదైనా సరే మనకి ఒక మొక్కని ఎలా మనం ట్రైన్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి, దీన్నే ట్రైనింగ్ అంటారు. దీన్ని ట్రైనింగ్ ఇలా చేయటం వల్ల ఏంటంటే నీకు చూడండి, మీరు చూస్తే కింద కాపు దాదాపుగా ఇంతవరకు అయిపోయింది.
హెల్మెట్
అంటే మొత్తం పన్నెండు కోతలు. మీరు చూడండి, మీరు చూడండి ఎన్ని కోతలు కాశారు. ఒకటి
अच्छा नहीं ऐसा हाथ लंबा करके मारना है కదా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు
सीधा पूर्व
పన్నెండు పన్నెండు కోతలు అనేవి పన్నెండు కాయలు తీసేశారు ఆల్రెడీ వీళ్ళు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటంటే పదమూడు, ఇది పద్నాలుగు, ఇది పదిహేను, ఇది పదహారు, ఇది పదిహేడు.
అది నేను చూసినప్పుడే బాగుంది, చాలా చూపించినారు పైపాడ.
ఇప్పుడు పైన కూడా చూడండి పూలు ఉన్నాయండి.
నేను మంచి చెప్తాను, ఇంకా వాళ్ళు దింపాల దింపాల పోయి చూపించినారు పైపు.
ఇది పద్దెనిమిది అన్నమాట. అంటే ఇట్లా ఫ్లవర్ ప్లా ఫ్లవర్స్ ఏంటంటే ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉండాలి,
ఆడ చాలా పైపు చాలా చూస్తున్నాం. తిరిగా మొన్న
కాయలు ఉండాలి, కాయలు ఉండాలి.
నేను పెట్టినప్పుడే బాగుండే. ఇప్పుడు నేను ఇప్పుడు పోయి చూస్తే ఫుల్ పోయి
ఈ విధంగా మనం చెట్టుని ట్రైన్ చేసుకోవటం వలన మీకు ఈల్డ్ పెరుగుద్ది,
మొన్నంతా దిగిపోతుంది.
వేసేటప్పుడు మొన్న ఏ అంటే
ఆదాయం ఎక్కువ ఉంటుంది, చావు అనేది ఉండదు మొక్కకి. తొమ్మిది నెలలు ఉంటుంది మొక్క.
తిరగా
తిరిగా మొన్నెత్తಲ್ಲ. కానీ ఇప్పుడు ఫినిషింగ్ చేసిన మొన్న తిరిగా జేసీబీ లెవెల్ చేసిన ఫినిషింగ్ చేయాలి. గమ్మేసాడు వచ్చా
వేసి పెట్టి గమ్ము వేయద్దు.
నేను బంగారం పొద్దున్నే జేసీబీ ఉన్నప్పుడే వేపించాను.
కాదు, అది గమ్ గమ్ వేయకుండా వేసి పెట్టు. రేపు జేసీబీ వస్తుంది కదా, అప్పుడు పోయి పుగిన డ్యామేజ్ అయిపోతే తిరగా ఎత్తేకైతుంది. మనము గమ్ వేయకుండా అట్లే వేసి పెట్టేది వేసి పెట్టు. రేపు జేసీబీ వచ్చినట్టు పెరుక్కొని ఇస్తాం, మొన్నేం వేసేయద్దు. జేసీబీ వచ్చినట్టు పెరుక్కొని ఇస్తాము, మొన్న ఎత్తి అలా మొన్న ఎత్తుకుంటే అయ్యదు.
చూసుకొని వస్తాం ఇంకోసారి.
ఇప్పుడు ఆల్రెడీ సిక్స్టీ డేస్ అయింది. ఆ క్రాప్ చూస్తాము, సూపర్గా ఉంది సెట్టింగ్ అంతా పెద్దగా ఉంది.
ఇది కొంచెం పెద్దగా ఉంది కమ్మా.
ఇది అయిపోయి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ కటింగ్స్ అయిపోయాయి, ఓ ఫిఫ్టీన్ టన్స్ వచ్చేసాయి క్యాప్సికమ్ ఇప్పుడు.
అబ్బో, Okay, very good.
ఇప్పుడు పండితే అక్కడి నుంచి ప్రొడక్షన్ పోతే ఢిల్లీ, ఢిల్లీ దాని మెయిన్ ఇది ఢిల్లీ కోల్కతా.
ఢిల్లీకి వెళ్తుంది. ఓకే,
ఇప్పుడు అక్కడి నుంచి ప్రొడక్షన్ ఎక్కువగా పోతే ఇక్కడ డిమాండ్ తక్కువ అవుతుంది కదా.
అవును,
టమాటో నోట్లు తన ఎక్కువగా ప్రొడక్షన్ ఈల్డ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా రేట్ డౌన్ అవుతుంది ప్రైస్.
ట్రూ.
అదే మరి.
సో ఇక్కడ మనము ఇది చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది చేయొచ్చు కదా.
అవునా, ఇది తీసేయచ్చు. ఇది తీసేస్తే పైన ఫ్లవర్ బాగుంటుంది. సో ఇది ఇది మనకు అనవసరం.
ఇది ఇప్పుడు ఈ అవును
ఇక్కడ ఇంక సెట్టింగ్ కూర్చొని ఇప్పుడు బ్యాలెన్స్ ఉండే దాంట్లో సెట్టింగ్ వచ్చేస్తుంది.
అవును అవును
ఇది నేను నోడతారా ఇట్లా మెయిన్ లీఫ్ అక్కడే ఉంటుంది మనకి, ఇది రిమూవ్ కావాలా అంతే.
అవును అంతే. ఇది ఇది ఉండాలి,
మెయిన్ లీఫ్ ఉండాలా మనకి, లీఫ్ ఉండాలి కదా ప్లాంట్కి, ఫోటోసింథసిస్ ఇది సక్కర్స్ ఉండకూడదు అంతే.
సక్కర్స్ ఉండకూడదు. అవును అవును అవును, Super super.
ఇది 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 అవసరం లేదు
ఇది అవసరం లేదు.
మనకి. సైడ్ బ్రాంచ్ మనకి మెయిన్ ఇక్కడ కూర్చొని వస్తుంది సెట్టింగ్, ఇక్కడ సైడ్లో వచ్చేది మనకి మెయిన్ అవసరం లేదు.
అవును, ట్రూ ట్రూ. ఇంకా ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది ఇది ఇంకా.
అవును, అకస్మాత్ ఇక్కడ సెట్టింగ్ కూర్చొని లేదంటే మనం ఇది వదిలేయచ్చు, సైడ్ బ్రాంచ్లో వదిలేయచ్చు.
ఎక్కడ ఎక్కడ సెట్టింగ్?
ఇక్కడ మెయిన్ ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఉంది ఇక్కడ.
ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి ఇక్కడ ఉంచాం మనం. నైస్.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సెట్టింగ్లోకి రాలేదు, ఇక్కడ రాలేదు, ఇక్కడ కూర్చొని ఉంది.
అవును అవును, బాగుంది.
ఇక్కడ చూడు సైజ్ ఎట్లుంది అట్లా.
సో దీన్ని మనం కట్ చేసుకున్నాం ఇప్పుడు.
దీన్ని కాయ తీసేసి ఇది రిమూవ్ చేసుకునొచ్చు.
ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ కట్ చేసుకుంటాం మనం.
లేదా ఇది బ్రాంచ్ అట్లే ఉంటుంది, థిన్నింగ్ చేసేసింది చూడ, ఇక్కడ క్లోజ్ చేసేసిన.
అవును, ఇది థిన్నింగ్ చేసాం కరెక్టే, బట్ ఇన్ ఫ్యూచర్లో ఇది ఫ్రూట్ అయిపోయిన తర్వాత దీన్ని పైకి తీసుకెళ్తాం.
ఫ్యూచర్లో స్టెమ్ అట్లే ఉంటున్నారు, లీఫ్ మాత్రం రిమూవ్ చేస్తాం.
ఇది కట్ చేయాలన్నా ఇది అవసరం లేదా?
అదే అవసరం లేదు, అట్లే ఉంటుంది మనకి.
ఇది కట్ చే ఇది
ఇద్దా మెయిన్ పోవాలన్నా సక్కర్స్ అని చెప్తా చూడ, ఇది మాత్రం మనకి మెయిన్ పోవాలా.
సక్కర్స్, రైట్.
ఇది రిమూవ్ అవుతుందా మనకి ప్లాంట్ స్ప్రేను బాగా కవర్ అవుతుంది, ప్లస్ మనకి సెట్టింగ్ ఫ్లవర్ డ్రాప్ కాకుండా సెట్టింగ్ అంటే సెట్టింగ్ అట్లా కూర్చుంటుంది.
అవునవును, ఇట్లా ఈ విధంగా.
ఇదంతా ఫ్లవర్ డ్రాప్ కాదు నా, ఇంకా కూర్చొని సెన్స్.
అవును అవును, చూడండి, ఇది ఫ్లవర్ డ్రాప్ ఇంకా కాదనమాట.
అవును, సెట్టింగ్ కూర్చొని.
సక్సెస్ఫుల్గా ఫ్రూట్ అయింది చూడండి ఇది. ఇందులో మేల్ ఫీమేల్ పా పాలినేషన్ ఎలా చేస్తారు మరి?
పాలినేషన్ అది అంత ఐడియా లేదు. మనము వాళ్ళు ఎవరు చెప్ప మెగ్నీషియం యూస్ చేస్తాం చూడనా, అదే కొంచెం పాలినేషన్ తీసుకుంటుంది అంటారు వీళ్ళు.
మెగ్నీషియం స్ప్రే చేస్తారా?
మెగ్నీషియం సల్ఫేట్ మైక్రోన్యూట్రియంట్ స్ప్రేలో వస్తుంది ఆటోమేటిక్గా.
అవును,
మెగ్నీషియం వీక్లీ వన్స్ ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ పోతా ఉంది.
స్ప్రే డ్రిప్లో వేస్తారు.
డ్రిప్లో స్ప్రేను పోతుంది, స్ప్రేలో మైక్రోన్యూట్రియంట్ కంటెంట్లో పోతుంది.
స్ప్రే చేస్తారా? స్ప్రే చే
తర్వాత డ్రిప్లో వచ్చేసి వీక్లీ ఒక సిక్స్ కేజీస్ పోతుంది.
సో అలా చేయటం వల్ల మీకు పాలినేషన్ కూడా ఈజీ అయిపోద్ది.
అవును, మీకు ఐడియా ఉంది అదే మెగ్నీషియం యూస్ యూజ్ అవుతుంది పాలినేషన్ కానీ.
అంటే ఇంకా
నాకు బీఎస్సీ అగ్రి వాళ్ళ చెప్పరు దాని నుంచి, నాకు ఐడియా లేదు.
లేదు, పాలినేషన్ చాలా ఉపయోగపడుద్ది. ఒక్కోసారి ఏంటంటే మేము ఏంటంటే బంబుల్ బీ వాడుతూ ఉంటాం ఇట్లా. మీరు ఒకసారి బ్లోవర్తో కానీ ఇప్పుడు మే అవును, ఇట్లా ఇట్లా చూడండి, ఇందులో మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి ఫ్లవర్స్, తెలుసా మీకు?
ప్లాంట్ ప్లాంట్ టచ్ అది మెలన్లో యూస్ చేసారు నా వీళ్ళు. తెలుసు.
మేల్ మేల్ ఫ్లవర్ చూపించండి.
మేల్ ఫ్లవర్ లేదు, అది పాలినేషన్ మెలాన్లో చూస్తుంది నేను.
ఇదిగోండి, ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మీకు ఇట్లా రబ్ చేయటం వల్ల మీకు అది ఇంకా ఫ్లవర్ ఫ్రూట్ అయిపోద్ది. ఇంకా ఈజీ మెథడ్
ఫ్రూట్ అయిపోతుంది. అదే ఇది ఏమో అంటారు కదా, అదే పాలినేషన్.
పాలినేషన్.
పాలినేషన్ మెలాన్లో చూస్తుంది నేను,
ట్రూ, మిలన్స్లో ఎక్కువ ఉంటుంది, కరెక్ట్.
మెలాన్స్లో.
సో ఇది ఆల్రెడీ ఫ్రూట్ సెటప్ అయింది కాబట్టి ఇంకా ఫ్రూట్ డ్రాపింగ్ అనేది ఉండదు అనమాట మీకు.
అవును అవును.
అలా
ఫర్ నార్మల్గా ఇట్లుంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ తీయచ్చు నా పర్ ఏకర్.
క్రేజీగా ఈజీ తీయచ్చు.
అవును
అంటే మీరు చెయ్యాలి, ప్రాక్టీస్ చేయాలి.
అవును. ఈ ఈ మాదిరి సెట్టింగ్ కూర్చున్నాను, ఒక్కొక్క నోడ్లోనూ సెట్టింగ్ రావాలా ఈ మా
ఒక నోట్లో నాలుగు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఎన్ని నాలుగు నాలుగు అంటే ఈచ్ నోడ్కి చూడండి, ఈ నోడ్కి ఒకటి ఉంది, ప్లస్ ఇక్కడ నోడ్ ఒకటి ఉంది, ఇక్కడ నోడు ఇక్కడ.
అవును. ఇక్కడ డ్రాప్ అయింది, ఇక్కడ డ్రాప్ అయిన తర్వాత ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది.
అవును, ట్రూ ట్రూ.
దిగువ హార్వెస్టింగ్ పోతా ఉండాలన్నా
ఇంక ఇది మనకి పనికిరాదు. ఇక్కడ నుంచి మళ్ళీ నీకు ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది.
ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది.
సో ఈచ్ నోడ్కి ఒక్కొక్క ఫ్రూట్ అనేది మనం చేసుకోవాలన్నమాట.
ఫ్రూట్ సెట్టింగ్ కావాలి. అట్లా తీస్తే మనం తీసే
ఇది ఆల్రెడీ ఆల్రెడీ తీశారు మీరు. ఎన్ని తీశారు? ఎన్ని తీశారు? మొత్తం పన్నెండు అయిపోయినాయా? ఎన్ని తీశారు
పన్ను ఒక ప్లాంట్
ఇప్పుడు? దీనికి ఎన్ని తీసినట్టు మొత్తం?
మొత్తం ఒక సెవెన్ టు ఎయిట్ తీసిండారు.
పన్నెండు తీశారు, ఎయిట్ తీశారు. రైట్.
వస్తా ఉన్నా ముందు కాదు, కారు సైడ్కి ఏమంటూ ఉండారు.
సైట్ పెట్టానుగా.
ఇంకో కారు ఉంది కదా, నేను తీసుకొని వస్తుంది కదా కారు, అదే ఆయన తీసుకుపోతా ఉన్నారు దాని నుంచి.
సరే వస్తాను, ఒక్క నిమిషం అన్న. సో ఇందులో లీవ్స్ తీయాలన్నమాట. ఇట్లా లీవ్స్ తీయటం వల్ల ఏంటంటే ఫ్రూట్ సైజ్ పెరుగుద్ది, ఫ్రూట్ సెటప్ బాగుంటుంది. ఇది సక్కర్స్ అనమాట. సక్కర్స్ని ఎప్పుడు మనం వీలైనంత ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో ఇది ఒక important practice in the capsicum అనమాట. టైయింగ్
చుట్టేది ఓ గుమావా అల్కాసా
ఒకటి గుమ్మ వాళ్ళకి వస్తే ఎంత మంచివాడు వేస్తాను, మనోడికి హెల్ప్ చేస్తున్నావు, చెయ్యి, నా నాలాంటి వాడికి హెల్ప్ చేయాలి నువ్వు, తప్పదు.
ఎవరినా? ఓ
సో ఈ విధంగా మనం టైయింగ్ చేసుకుంటాం అనమాట. అంటే రోప్ పైకి పోవటం కోసం టైయింగ్ కూడా చేసుకుంటాం అనమాట.
బస్ ఓకే చూడదాం సిటీ ఏ డన్.
టైయింగ్ చేసుకుంటాం. అది కింద వరకు ఇక్కడ మనం దీనికి చేసుకోవాలి మనం ఇక్కడ.
అది స్టార్టింగ్ నాదే. సరే వస్తాం.
ఇందులో పెస్ట్ ఏమి
పెస్ట్ త్రిప్స్ నా మెయిన్
మెయిన్ త్రిప్స్. ఇప్పుడు స్ప్రే చేసే త్రిప్స్కేనా?
త్రిప్స్కి పెస్ట్ ఇప్పుడు త్రిప్స్
ఇంకా వేరే ఉంది. ఏం కొడుతున్నారన్న?
ఇది కొడతా ఉన్నాను అసిపెట్టును.
అస్ఫేట్ అండ్ ఓబెరో.
లేదు నా అసిపెట్టును ఇది కొడతా ఉండదు. ఏమది కాన్ఫిడర్
కాన్ఫిడార్ కాన్ఫిడార్ పోదే
కాన్ఫిడర్ వస్తే
లేదు, పోదు. మె మెటాస్టిక్స్ వాడండి. మెటాస్టిక్స్ వాడిపోయినావా? సో ఏంటంటే మెటాస్టిక్స్ వాడండి.
మెటాస్టిక్స్ అంటేనా
మెటాస్టిక్స్ బాగా పనిచేస్తుంది
అసిపేట్ కాంబినేషన్.
అసిపేట్లో. అసిపేట్ అంటే బా అది బాగా white plus super.
ఓబ్రాన్ వైట్ ప్లేస్ బాగా పనిచేస్తుందా? Main white place కదా వైరస్ స్ప్రెడ్ అయ్యి త్రిప్స్ వైట్ ప్లేస్ కదా.
మెయిన్ ఇప్పుడు మీకు నేను ఎంతవరకు చెప్పలేదు, I'm actually one of the researcher అనమాట. సో వీటన్నిటిలో బాగా చేశాను.
లే ఇప్పుడు అదే ఓబ్రాన్ అసిపేట్ కాంబినేషన్ ఒకసారి చెప్పిండ్రే. తిరిగి ఇంకోటి టాటాది క్లాష్ టౌన్ లాస్ట్ టైము ఆ థిన్నింగ్ పోయినానికి ఇప్పుడు ఉండే సెట్టింగ్ కూర్చొని ఉంది. నిన్నదా టూ టన్స్ హార్వెస్టింగ్.
ఇప్పుడు దీన్ని మనం చేసేదాన్ని థిన్నింగ్ అంటారు అనమాట. చూడండి ఇట్లా తీసేది థిన్నింగ్ ఇది.
అవునవును, ఆ థిన్నింగ్ పాయింట్ మనకి ఇంకా బాగున్నా కొంచెం బ్రేక్ గ్యాప్ ఇచ్చేస్తుంది థిన్నింగ్కి. ఇప్పుడు నేను టూ టన్స్ వచ్చింది క్యాప్సికమ్ హార్వెస్టింగ్.
ఏం చేశారు? ఓకే
ఇప్పుడు కొన్ని వాలాగ్రో ప్రోడక్ట్స్ ఇంకో కొన్ని ఐటమ్స్ ఉన్నా యారా బడ్ బిల్డర్ అంత తెలుస్తుందా, అది యూస్ చేస్తాము. తిరగా యావదైనా ఒక వీక్లీ టూ టైమ్స్ ట్రిప్స్కి పోతే వన్ టైం మనకి సెట్టింగ్ స్ప్రే వస్తుంది.
ఓకే,
జిబ్బర్లిక్ యాసిడ్ దీనికి యూస్ చేస్తా ఉన్నాం రోజు రోజుకి.
రోజుకు బాగా పనిచేస్తుంది. రోజుకి ఎంత బాగా మంచి రిజల్ట్.
అవునా అవునా, అది యూస్ చేయకూడదు ఎక్కువ అంటూ ఉండరు, అది గ్రోత్ హార్మోన్ అది.
ఏం కదా, hormones, growth hormones, it doesn't matter, it it won't make any trouble, trouble చేయదు.
తిరిగా కార్టేది క్రాప్ మ్యాక్స్ ఉంది చూడ, క్రాప్ మ్యాక్స్ పాంటా ప్లస్ డ్యూపాండ్ ఇది ఇది కోరమండల్ది పాంటా ప్లస్ పాంటా ప్లస్ అది ఐటమ్స్ ఉంది రా రానా చూస్తాం అట్లా.
ఫాంటా నేను మీకు ఫర్టిగేషన్ రెసిపీస్ ఇస్తానన్న, తీసుకుంటారా? నేను ఇస్తాను మీకు, మీకు అన్ని టాప్ రెసిపీస్ ఇస్తాను మీకు.
ఓకే అన్న, అదే అక్కడ పోతాం మనం. एक एंगल बाकी बोल दो फोन कर क्या
సో ఈ విధంగా మనం ఏంటంటే మొక్కల్ని హెల్తీగా, లీవ్స్ని హెల్తీగా ఉంచుకుంటా క్రాప్స్ చేస్తూ ఉండాలన్నమాట.
नहीं मिक्स नहीं करके कैसे मरेगा
ఇలా చేయటం వల్ల ఏంటంటే నీకు మంచి ఆదాతో పాటుగా ఫ్రూట్ సెట్టింగ్తో పాటుగా ఫార్మర్స్కి ఏంటంటే ఒక హ్యాపీనెస్ అనమాట. క్రాప్ని చూస్తున్నప్పుడు చూడండి ఇతను ఎంత దూరం ఎంత ఎంత ఫీట్లు తీసుకెళ్ళాడు చూడండి, పది పదిహేను ఫీట్లు తీసుకెళ్తాను ఈ మొక్కని, పదిహేను ఫీట్లు ఎక్కువ వెళ్తుంది ఇంకా.
नहीं कितना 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 खाली
సో ఈ విధంగా మనకి ఏంటంటే క్రాప్లో లాభాలు అనేవి నష్టాలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటాయి. దీంట్లో కూడా పెస్ట్ వస్తూ ఉంటుంది, దీంట్లో ఫంగల్ అటాక్ వస్తూ ఉంటుంది. దీనికి ఒక్కొక్కసారి ఏంటంటే కల్చరల్ ప్రాక్టీస్ చేయాలి, ఇలాంటి థిన్నింగ్ చేయాలి. చూపించాం కదా థిన్నింగ్ ఎలా చేయాలనేది, థిన్నింగ్ చేస్తూ ఉండాలి, మెయిన్ బ్రాంచ్ని డెవలప్ చేస్తూ ఉండాలి. ఓకే, సో అలా చేయటం వల్ల ఏంటంటే మీకు మొక్క ఎదుగుదల ఉంటుంది, ప్లస్ నీకు ఎక్కువ ఫ్రూట్స్ పట్టడానికి ఆపర్చునిటీ అనమాట. సో ఇది థిన్నింగ్ అంటారు దీన్ని. ఇప్పుడు ఇది మెయిన్ ప్లాంట్, సో ఇది థిన్నింగ్, ఇది థిన్నింగ్ అనమాట. ఇది థిన్నింగ్ చేయొచ్చు, ఇది ఇది థిన్నింగ్ చేసుకోవచ్చు, ఇది ఎక్స్ట్రా లీఫ్ అనమాట. సో ఇది థిన్నింగ్ చేసుకోవచ్చు, ఇది అవసరం లేదు, ఇది థిన్నింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా అంటే ఫ్రూట్కి పక్కన ఉన్నది ఇది థిన్నింగ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది థిన్నింగ్, ఫ్రూట్కి పక్కన ఉంది చూడండి, ఇది ఇది అవసరం లేదు, ఇది థిన్నింగ్ చేసుకోవచ్చు. సో ఫ్రూట్కి ఏంటంటే నీకు మంచి గ్రోత్, ఎక్సెస్ గ్రోత్. మరి ఈ లీవ్స్ ఉంచుకోవాలి రెండు, ఎందుకంటే ఇవి మన కిరణజన్య సామగ్రి తీసుకొని ఫుడ్ తయారు చేసుకుంటుంది కాబట్టి. సో అట్లా నీకు ప్రతిదీ ఏంటంటే ప్రాక్టీస్ చేసుకుంటా పెంచుకుంటూ పోవాలి.
మెయిన్ ఏం లేదు, ట్రైనింగే మొత్తం. ఈ ప్లాంట్ అంతా కూడా మనం చేసేంత ట్రైనింగే. చూడండి, ఇంత మంచి ఫర్టిగేషన్స్ అన్నీ చేయటం వల్ల ఏంటంటే మీకు మంచి న్యూ ఫ్రెష్ లీవ్స్ వస్తున్నాయి చూడండి. న్యూ ఫ్రెష్ లీవ్స్, మంచి హెల్దీ బ్రాంచెస్. చూడండి మొక్కను ఎలా ట్రైన్ చేయొచ్చు మీరు ఎగ్జాంపుల్ ఇది చూస్తే ఇట్లా ఫ్లవరింగ్ అనేది చూడండి, ఫ్రూటింగ్ ఇటు ఉంది, మళ్ళీ ఇక్కడ ఫ్రూటింగ్ పడ్డది. ఈ చిన్నడికి ఒక్కొక్క ఫ్రూటింగ్ పడుతూ ఉంటుంది అనమాట.
ఇది నిమ్టోడ్నా, ఇదే ఆ పైన ఉండేది నిమ్టోడ్నా, నిమ్టోడ్ అది లీఫ్ అంతా కలర్ చేంజ్ అయింది చూడు.
ఏది అవును, కింద చెట్టుకి ఇది ఉంది.
నోడు ఉంది, నిమ్టోడ్ ఉంది.
అవును, నెమటోడ్ అంటే ఏంటంటే నీకు ప్రాబ్లం ఏంటంటే నీకు
ప్లాంట్ ఏమి అప్టేక్ చేయలేకపోదు,
అప్టేక్ చేయటం కాకుండా మీకు ఇంకోటి ఏంటంటే సమస్య ఏంటంటే క్లోరోఫిల్ తగ్గిపోద్ది తగ్గిపోద్ది.
క్లోరోఫిల్ కంటెంట్ ఫుల్ తగ్గిపోద్ది. మళ్ళా ఏమి ప్లాంట్ ఏమి ఇదే ఉండదు నా యాక్షన్.
అవును.
నిన్నదా కొంచెం వేరే ఒక బయో కొంచెం ప్రోడక్ట్స్ రెండు నెమ ఐపీఎల్ది నిమ్టో ఫ్రీ రెండు కేజీలునా ఫోర్ కేజీస్ వరకు ఇచ్చినాను.
సో ఈ విధంగా నెమటోడ్స్ అనేవి అవును
తిరిగి ఏమిదో ಯಾವುದೋ స్వరూప్ అగ్రో సేమ్ నా ఈ ఏరియా ఎక్కువ ఉందా నిన్నదా ఇచ్చినాం
అవును. సో ఇది తెలుసా మీకు? ఇది సేమ్ నెమటోడ్ ఎఫెక్ట్స్, నెమటోడ్స్. సో నెమటోడ్స్కి మీరు ఏదన్నా వాడొచ్చుగా మీరు, ఎందుకు అట్లా కార్బన్ కార్బనైజ్ వాడండి,
కార్బన్ డిజమ్నా ఇది బావస్టిన్
వాడండి.
నా. మా ఇవో వీన్ కన్సల్టెంట్ వస్తూ ఉన్నాడు క్యాప్సికమ్కి డాక్టరు, ఫంగిసైడ్ ఒకటే ఇస్తలేదు నా, ఫుల్ మీకు ఏమైంది ఇది చేస్తున్నా
కన్సల్టెంట్కి కన్సల్టెంట్స్కి ఇండియాలో కన్సల్టెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు.
Hundred percent.
Experience తీసుకుని ఇక్కడికి వచ్చాము. ఇవన్నీ మేము ఎట్లా చేస్తాం నాకు చూపిస్తాను నేను. This is not the way to do. There is a next level.
అవును,
I will show you how to get more flowers and more branches and more fruits.
more production
Okay, and మీరు యూజ్ చేసే ఏంటంటే మల్టీ బ్రాండ్స్ వాడుతున్నారు ఎక్కువ ఇక్కడ. అట్లా కాదు, ఇక్కడ ఏంటంటే first, second level, third level, fourth level, fifth, అట్లా స్టెప్ బై స్టెప్ తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ ఒక్కసారి ఏంటంటే మీరు డోసేజ్ ఇచ్చేసి పవర్ఫుల్ మందులు కొట్టడం ఏంటంటే మీకు చూడండి లీవ్స్ అన్ని చూడండి, మీకు లీవ్స్ అన్నీ మీకు ఫోల్డింగ్, స్కాచింగ్ అంటే ఈసీ కూడా బ్యాలెన్స్ కాదు.
తీసుకోండి. స్కార్చింగ్ అవును అన్న. స్టార్టింగ్లో ఒక స్ప్రే పోతాను ఒక కెమికల్, ఇప్పుడు తర్వాత టూ కెమికల్స్, ఇప్పుడు త్రీ కెమికల్స్ కాంబినేషన్ పోతాం.
ఇంకోటి మీకు దీంట్లో కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ కనపడుతుంది, చాలా ఎక్కువ కాల్ కాల్షియం డెఫి ఇది కేవలం కాల్షియం డెఫిషియన్సీ.
కాల్షియం డెఫిషియన్సీ ఈ ఈ వెయిన్స్ తర్వాత తెలిసేది కాల్షియం డెఫిషియన్సీనా.
ఎక్కడైతే
కొంచెము ఇది ఫినిషింగ్ లేదు చూడ ఫ్రూట్.
అదే చెప్తున్నా, ఫ్రూట్స్ సరిగా ఫ్రూట్ సెట్టింగ్ కాకపోతే మీకు కాల్షియం డెఫిషియన్సీ ఉంటేనే నీకు అలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే,
ఒకవేళ ఫ్రూట్స్ ఏమైనా క్రాక్ ఇచ్చుకుంటా ఏమన్నా లైక్ అని ఉంటే దాన్ని బోరాన్స్ వాడుకుంటా చేసుకోవాలి దాన్ని.
అదే డ్యామేజ్. అవును.
మెయిన్ దీంట్లో మీరు ఏం చేయొద్దు, మీరు ఈ స్ప్రేలు కూడా ఏం చేయొద్దు. మీరు సింపుల్గా మీరు మెగ్నీషియం సల్ఫేట్ని మెగ్నీషియాన్ని ఫాస్ఫరస్తో కలుపుకొని ఫాస్ఫరస్తో కలుపుకొని మంచి స్ప్రేలు చేయండి, you will get the result అనమాట.
okay Okay okay
Main phosphorus, magnesium sulphate ఈ రెండు చాలు. ఇంకా ఈ రెండుతోని మీకు మీకు
ఓకే. వస్తా ఉన్నారు వస్తా ఉన్నారు.
లాస్ట్ బిట్.
మళ్ళా ఏడా నా ఇప్పుడు మీరు ఇక్కడే స్టే చేసే హోటల్ తీసుకుని ఉండారా?
సో ఈ విధంగా ఏంటంటే మనం మెగ్నీషియం సల్ఫేట్
నేను ఇక్కడే ఉండారేమో.
చూడటానికన్నా ఇప్పుడు ఇంకా క్లోజ్ చేసి వచ్చేసాను.
ఓకే.
ఫైవ్ ఫైవ్ థౌసండ్ తీసుకున్నాను.
ఒక రోజుకి. నా ఇప్పుడు ఎక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు?
నేనా? I'm agricultural consultant
Agriculture consult.
for all green houses and outside, inside. ఈ బెడ్ సైజ్ ఎంత?
Ninety centimeter width,
Ninety centimeter bed size,
bed size width, plant to plant forty centimeter క్యాప్సికమ్కి. Rose అవుతే ట్వంటీ సెంటీమీటర్.
forty forty అవును. సో ఫార్టీ ఇచ్చాం. Okay, what is the size of this rows? Size bed centre centre forty five
అది ఫార్టీ ఫైవ్ నా, forty to forty five send ఇది కాలువ.
అంటే సాలుకి సాలుకి
పాత వచ్చి పాత వచ్చేసి forty to forty five, bed వచ్చేసి ninety centimetre.
ninety centimetres. Same practice చాలు. డ్రిప్ సిస్టమ్ డ్రిప్ సిస్టమ్ అంతా okay fine.
Drip నా అంతే forty centimetre drip నా క్యాప్సికమ్కి.
Automation are
రోజుకి అవుతే ట్వంటీ సెంటీమీటర్ డ్రిప్ నెటాఫిమ్ అంతాను.
అవును అంతే. You have automation?
నెట Automation లేదు, ఆటోమేషన్ ప్లానింగ్ ఉంది ఇంకా వన్ ఇయర్ అయినాక
ఆటోమేషన్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
ఆటో Automation use చేస్తాం.
micro న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ ఏం వాడుతున్నారు?
మైక్రోన్యూట్రియంట్స్ ఇది నా జింక్ అదన్నీ అక్కడ పోతాం రా ఫర్టిగేషన్.